సౌహార్దంలో కానివ్వండి, బాంధవానుబంధంలో కానివ్వండి, దాంపత్య బంధంలోనే కానివ్వండి, అవి నిరంతరం శంకాతంకాలు లేకుండా స్నేహస్యందనాలుగా, రాగనందనాలుగా, ఆనంద నిష్యందనాలుగా సాగిపోతూ ఉండాలి. ఆ భావబంధంలో భాగస్వాములైన ఉభయులు అన్యోన్య విశ్రంభ స్థానాలు కావాలి. ఒకరికి వేరొకరి ఎద కూచోను సన్నజాజుల పందిరి కావాలి. ఒకరికి వేరొకరి ఎద ఇదులాడే వెన్నెల వాక కావాలి. ఒకరికి వేరొకరి ఎద తేనె కొలను కావాలి జుర్రుకోను. తిర్యగ్రతిని అలంకారికులు ఈసడిస్తే ఈసడించనిండి, కానీ ఎంత ప్రణయరసార్ద్రాలు వాటి బతుకులు మట్టుకు. సాము కొరికిన తామరతూడు నాలికొసగి ఆదరించెను చక్కవరేడొకండు. తమి పుప్పొడి తావులు చిమ్ము నీరు పటియిచ్చెను పుక్కిట కరణికరికి. ఒక్క పువ్వుదొన్నెలో తేనె నళికుల స్వామి ప్రియసి గలసి తావే. తిరియక్కుల్లో అయితేనేమి ఆ ప్రణయానుబంధాన్ని రసానుభవాన్ని కాదనతరమా? ఇక అంతో ఇంతో చదువు తెలివి కలిగి రాగబంధాలు కలిసిన మనుష్యుల్లో చెప్పతరమా? పడుచుతనపు మైకంలోనే కాదు, ఫలితంపు శిరస్సుల నాడు, గళితంపు వయస్సుల నాడు కూడా ఇదే ప్రణయానుబంధం రోజురోజుకు గాఢమవుతూ నిలిచిపోవాలి. సౌహార్దమైనా అంతే, బాంధవమైనా అంతే, దాంపత్యమైనా అంతే. అయితే ఇంతటి గాఢబంధంలోనూ కాస్త శృతి తప్పి గతి తప్పి బంధం సడలిందా సందు దొరకగానే దూరిన శంకలు సందేహాలు అతిశయించి బంధాన్ని ఎడంచేసి సడలజేసి ఎడలజేసి నడుమ అగాధానంత పారావారాలను మహోత్తుంగాచల శ్రేణులను నిలుపుతాయి. సడలిన బంధాలను ఎడలిన బంధాలను మళ్లీ బిగియ ముడులు వేయటం అంత తేలిక కాదు, వేసినా అవి నిలచేది లేదు అంటున్నాడు. భిన్నశ్రిష్టా ప్రీతి యద్యుపచారేణ బహుగుణీభవతి చిన్న విరూఢేవలత పూర్వఛాయాం న పూరయతి. తెగి కలిసిన ప్రేమ గౌరవాలు మర్యాదలు మొదలైన వాటి వల్ల ఎంతో పెరిగినట్టు కనబడ్డా ఒకమారు కోసేసినాక మళ్లీ పెరిగిన తీగలాగే వెనకటి శోభను మరి పొందలేదు. అన్యోన్యం బద్ధానురాగులుగా ఉన్నారు, పువ్వు తావీలా ఉన్నారు. వెనక చెప్పిన జకవలు తుమ్మెదలు ఏనుగులు అన్నీ వారికి ఆచార్య స్థానంలోనే ఉన్నాయి. ఎట్లాగో వచ్చేయి పొరలు. మొదలు కనురెప్పలకు నీటి తెరలు. ఏం జరిగిందో ఎవరూ నోరు మెదపరు. ఏదో మట్టుకు జరిగింది. దాంపత్యమే అనుకోండి, మైత్రే అనుకోండి, బాంధవమే అనుకోండి, ముఖ విలోకనాలకు నోచుకోనంతగా వాదులాడుకొనో ఆడుకొనకేనో విడిపోయినారు. ఎన్నాళ్ళిట్లా అని ముందు కాస్త తడి మనసు వారు తాము పూనుకొని అటు చెప్పేవి అటువారికి, ఇటు చెప్పాల్సినవి ఇటువారికి చెప్పి ఎల్లకాలం ఇంతేనా ఏమిటి, పట్టు విడుపులుండాలి, ఏవో వస్తూ ఉంటాయి పోతూ ఉండాలి. వడ్ల గింజలో బియ్యపు గింజ, పగలు పాతర్లు వేసుకుంటామా? మా మాట వినండి, మంచి రోజులు వస్తాయి, మహారాజుల్లా బతుకుతారు. ఇట్లా అట్లా అని ఏమో చెప్పి ఏదో చేసి ముళ్ళ బంధాన్ని మళ్ళీ పెనవేస్తారు, ముడిబిగిస్తారు. విడివిడిగా ఎంతకాలమో ఉండి కలిసిన వారేమో గౌరవాలు, మర్యాదలు, ఉపచారాలు, తైనాతీలు ఎక్కువవుతాయి. వాటిలో ప్రేమ కంటే, చనవు కంటే గౌరవాదులు ఎక్కువగా కనవస్తాయి. కలిపిన పెద్ద మనుషులు ఆ గౌరవాల మాటున ప్రేమలే ఉన్నాయనుకుంటారు. కానీ ఈ గౌరవాలు ప్రేమను మాటు పెడుతున్నాయని గమనించరు. వారికంటే ముందు ముసిముసి నవ్వులతో తాము మురిసిపోతారు వారి ముచ్చట్లు చూసి. వారు గ్రహించనిది ఉపచారాలు పెరిగాయి తప్ప అన్యోన్యం విశ్రంభం ఏర్పడలేదని. విశ్రంభం లేని కలయికలు విడంబనం కోసం. నీతికారుడంటాడు, అసలు వారెట్లా చేరతారు? ఓ మారు కోసేసిన తీగ మళ్ళీ పెరిగినా వెనకటి నవకం వస్తుందా? అట్లాగే ఇదిని కలుస్తారనుకోవటం మన తప్పు. ఇది చూస్తుంటే హాలుడు సేకరించిన ఒక గాథ గుర్తుకొస్తోంది. ప్రాకృతానికి రాళ్లపల్లి వారి తెలుగు చేత. కనులారంగ తప్పు కన్గొన్న పిదప తెగిన దానిని మరల సంధింతురేని కాచి ఆర్చిన ఉదకంబు కరణి మిగుల చప్పనైపోవు ప్రేమంపు చవులు చిలియా. అంచేత మొదటనే తెగకుండా చూసుకోవాలి. మరో మాట, దోషం ఉన్నప్పుడు అవతలివారు దీన్ని కనుగొన్నప్పుడు తెగటం వేరు, అపోహలు అపార్థాల వల్ల తెగటం వేరును. ఈ తేడాని సూక్ష్మంగా చూడకపోతే లేనిపోని పొరపాట్లు లెక్కనేనన్ని జరిగిపోవచ్చు.